నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. శ్రీరామ్ చక్రి న్యూస్ ఛానల్ ద్వారా ఈరోజు పంచాంగ విశేషాలు, పద్య మకరందాలు లైవ్ ద్వారా అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు పురోహితులు, గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు.
భ్యో నమః. గణాధిపతే నమః. భ్యో నమః. ఓం శ్రీ గణాధిపతే నమః. సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. ఓం గోమాత్రే నమః. ఈరోజు 16వ తేదీ జూన్ నెల 2024 సంవత్సరం ఆదివారం. ఈరోజు పంచాంగం విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, జ్యేష్ఠమాసం, గ్రీష్మ ఋతువు. ఈరోజు శుక్లపక్షంలో నవమి తిథి ఉదయం 2:32 ప్రారంభము, దశమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు నక్షత్రం హస్తా నక్షత్రం ఉదయం 11:12 వరకు ఉండి తర్వాత చిత్తా నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలము మనకు సాయంత్రం 4:30 ప్రారంభమై 6 గంటల వరకు ఉంటుంది. ఈరోజు యమగండము మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభమై 1:30 వరకు ఉంటుంది. ఈరోజు వర్జ్యము రాత్రి 8:05 ప్రారంభమై 9:05 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం ఉదయం 10:44 ప్రారంభమై 11:40 వరకు శుభ సమయం ఉంటుంది. ఈరోజు సూర్యోదయం 5:43 ప్రారంభమై సూర్యాస్తమయం 6:53 వరకు ఉంటుంది. ఈరోజు ఆదివారం కాబట్టి విశేషంగా సూర్య నమస్కారాలు ఆచరించాలని, సూర్య సంబంధించినటువంటి స్తోత్రాలు మంత్రాలను పఠించాలని కోరుకుంటూ ఆ సూర్యభగవానుడు నమస్కార ప్రియుడు. అందువల్ల సూర్యుని నమస్కరిస్తే చాలు, అర్ఘ్యపాద్యాది రీతిని నమస్కరించిన సూర్యుని యొక్క అనుగ్రహం, కృపాకట, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంపద సిద్ధిస్తాయని తెలుపుతూ అందరూ కూడా శుభం భూయాత్.